ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలి బన్నీ అంటూ power star Pawan Kalyan shocking comments. Allu Arjun మీద ఇప్పుడు మాత్రం హై ఎక్స్పెక్టేషన్స్ అందరూ పెట్టుకున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పుష్ప 1 మూవీతో జాతీయ ఉత్తమ నటుడిగా పేరు సంపాదించుకున్నటువంటి అల్లు అర్జున్ గారు పుష్ప 2 మూవీతో ఏకంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుని సంపాదించుకోవాలని అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే పుష్ప 1 మూవీ అందరినీ కూడా ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా అందరి మనసులో అలా నిలిచిపోయింది. అయితే అలాంటి మూవీకి సీక్వెల్గా వస్తున్నటువంటి పుష్ప 2 మూవీ నుంచి ఫస్ట్ లిరికల్ సాంగ్ రిలీజ్ అయ్యేసరికి అభిమానులు, ప్రేక్షకులందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఈ యొక్క లిరికల్ సాంగ్ని వీక్షించారు. ఈ నేపథ్యంలోనే ఈ లిరికల్ సాంగ్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఈ యొక్క లిరికల్ సాంగ్ని విన్నారట. ఇక వినడం మాత్రమే కాకుండా వెంటనే ఆయన కామెంట్స్ చేస్తూ, ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఖచ్చితంగా రికార్డ్స్ అన్నీ కూడా బ్రేక్ అవ్వాల్సిందే. ఎందుకనంటే అల్లు అర్జున్ గారి యొక్క ఈ పుష్ప 2 మూవీ నుంచి లిరికల్ సాంగ్ను వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. మరి ఇలా అయితే ఇక అభిమానుల రచ్చ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క చిన్న సాంగ్ని వింటేనే మూవీ అంతా కూడా ఎలా ఉందో కళ్ళకు కట్టినట్లుగా అర్థమైపోయింది. ఓవరాల్గా ఈ సినిమా మాత్రం రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా అందరి మనసుల్ని ఆకట్టుకుంటుందని ఈ సాంగ్ని చూస్తేనే అర్థమైపోతుంది అంటూ ఖచ్చితంగా ఈ యొక్క అద్భుతమైన మూవీ మాత్రం రిలీజ్ అయ్యి రికార్డులని బ్రేక్ చేస్తుంది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి యొక్క ఈ పుష్ప 2 మూవీ యొక్క రిలీజ్ సాంగ్ని విని ఎంతగానో హ్యాపీగా తన అభిప్రాయాన్ని పంచుకున్నారట.